ఉన్నటువంటి సీమ కుర్ర మరి ప్రస్తుతానికి వ్యాపారస్తులు కొనుగోలు చేసి కట్టేశారు. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో ఒక్కటే మంచి సైజులో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి పలు వరుస సీమ కోడెను కొనుగోలు చేసిన వ్యాపారస్తులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి మనం వచ్చేసరికి ఇది బేరం జరిగిపోయింది. ప్రస్తుతానికి మరి వ్యాపారస్తులు కొని కట్టేసి వెళ్ళారు. ప్రస్తుతానికి కోడె అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరణ దీన్ని ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందని మనకు తెలియజేస్తున్నారు.
పెండేకల్ రంగ.
మీ పేరు?
పెండేకల్ రంగన్న.
పెండేకల్ వాసస్సులు. పెండేకల్ అంటే ఏది?
ఈ
పత్తికొండ దగ్గరదే. పెండేకల్ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. రంగన్న గారు కొన్నారట. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉందా దీన్ని?
పళ్ళు 6 పళ్ళు ఉంది.
6 పళ్ళలో ముర్రలతో ఉంది, కాయలతో. ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
80,000.
అక్షరాల 80,000, 80,000గా కొన్నారట. పైన వస్తే ఇస్తారా ఖచ్చితంగా?
ఇస్తాం ఇస్తాం.
సేద్యానికి ఏం భరోసా చెప్తారు?
ఎక్కడ కట్టుకోమని బాగుపడుతుంది.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా? లొకేషన్ రావాలంటే పెండలకి రావాలంటారు.
రైట్ రైట్.
ఈ విధంగా కనిపిస్తుంది కొడే వివరాలు అయితే మనకు. ఒకటే ఉన్నాయి. ఇది రైతు దగ్గరదేనా?
ఒకటి రైతు దగ్గర బాగా ఇచ్చినారు.
భరోసా బాగా ఇచ్చినారు అట్లయితే. మీరు లొకేషన్కి వస్తే కట్టి చూపిస్తారా?
Right right.
ఊరికి రమ్మంటారా?
91 20 64 9 729.
91 00 64 9 729. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఫ్రెండ్స్, మరి అక్షరాల 80,000, 80,000కు ఇక్కడే కొన్నామని చెప్తున్నారు. పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారట. ప్రస్తుతానికి 6 పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి సీమ కోడే. వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకో. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.